Sri Annapurneshwari tours and travels channel చూస్తున్న ప్రేక్షకులందరికీ శుభోదయం. లాస్ట్ వీడియోలో మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటారు, ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఎప్పుడు వచ్చింది, పూజా విధానం ఏమిటి అనే విషయాన్ని తెలుసుకున్నాం కదా. ఈ వీడియోలో ప్రయాగరాజులో జరగబోతున్న రెండు వేల ఇరవై ఐదు కుంభమేళాలో స్వచ్ఛంద సంస్థలు అందిస్తున్నటువంటి ఉచిత భోజనం గురించి వివరణ ఉండబోతుంది. కానీ అంతకన్నా ముందు మీరు గనక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూడవచ్చు. హిందూ మతంలో అత్యంత ముఖ్యమైన పండుగలలో ఒకటైన మహాకుంభమేళ జనవరి పదమూడు నుండి ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో Triveni Sangam దగ్గర జరుగుతుంది. ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి జరిగే ఈ కార్యక్రమం అత్యంత పవిత్రమైన సమావేశాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. కోట్లాది మంది భక్తులు గంగా, యమున మరియు సరస్వతి నదుల సంగమం వద్ద స్నానాలు చేసేందుకు తరలివస్తారు. సనాతన విశ్వాసం యొక్క అతి పెద్ద సమావేశమైన మహాకుంభమేళ రెండు వేల ఇరవై ఐదు దేశవ్యాప్తంగా మరియు ప్రపంచ నలుమూలల నుండి యాభై కోట్ల మంది భక్తులు Triveni Sangam వద్ద పవిత్ర స్నానం చేయడానికి వస్తున్నారని అంచనా వేయబడింది. Triveni Sangam నగరంలోని రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళకు వచ్చే ఏ భక్తుడు లేదా కల్పవాసి ఆకలితో ఉండరు. ఎందుకంటే మేళా అధికారులు మేళా మైదానం అంతటా సమగ్రమైన ఏర్పాటు ప్రణాళికను రూపొందించారు. వందలాది మతపరమైన సంస్థలు పుణ్యకార్యంగా కోట్లాది మంది యాత్రికులకు ఉచిత భోజనాన్ని అందించడానికి సన్నద్ధమవుతున్నాయి. ఈ సంస్థలు విశాలమైన ఫేర్ గ్రౌండ్ అంతటా కమ్యూనిటీ కిచెన్లు నిర్వహిస్తున్నాయి. భక్తులందరికీ ఉచిత భోజనాన్ని అందిస్తున్నాయి. కొందరు ఇప్పటికే తమ సేవలను ప్రారంభించగా మరికొందరు త్వరలో వాటిని ప్రారంభించనున్నారు. వ్యవస్థీకృత అన్న సమారాధనతో పాటు ఉచిత రేషన్ సౌకర్యంతో భక్తులు ప్రయోజనం పొందనున్నారు. ఎక్కువ కాలం ఉండే వేలాది కల్పవాసీలు మరియు భక్తులకు రేషన్ కార్డులు జారీ చేయబడతాయి. ఇప్పటికే రేషన్ కార్డులు కలిగి ఉన్న వారికి కూడా ప్రజెంటేషన్ ద్వారా ఉచిత రేషన్ అందుతుంది. మేళా ప్రాంతంలోని మొత్తం ఇరవై ఐదు సెక్టార్లలో నూట అరవై సరసమైన ధరల దుకాణాలను ఏర్పాటు చేశారు. ఇక్కడ జనవరి మరియు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో రెండు సార్లు ఉచిత రేషన్ పంపిణీ చేస్తారు. కల్పవాసీలు మరియు భక్తులకు ఆహార ధాన్యాలు, చక్కెర మరియు వంట గ్యాస్ వంటి అవసరమైన సామాగ్రి ఇస్తారు. ఎల్పిజి సిలిండర్ విక్రయానికి ప్రత్యేక అవుట్లెట్లను ఏర్పాటు చేశారు. ఒక్కో రేషన్ కార్డు ఐదుగురు చొప్పున రెండు నెలల్లో దాదాపు రెండు లక్షల రేషన్ కార్డులు అవసరం అవుతుంది. ఈ పథకం కింద రేషన్ కార్డు హోల్డర్లు ఒక్కొక్కరికి మూడు కిలోల గోధుమలు లేదా పిండి మరియు రెండు కిలోల క్వాలిటీ బియ్యం, రెండు కిలోల చక్కెర, రేషన్ కార్డుకు రెండు లీటర్ల కిరోసిన్, గృహ గ్యాస్ కనెక్షన్ మరియు గ్యాస్ రీఫిల్కు ఒక అవకాశం ఉంటుంది. మహాకుంభమేళ రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా సందర్శకులందరికీ ఆహారాన్ని అందించడానికి రెండు వందల కంటే ఎక్కువ మతపరమైన సంస్థల శిబిరాలను ఏర్పాటు చేయడంతో కోట్లాది మంది ప్రజలు ప్రతిరోజు తాజాగా వండిన వేడివేడి భోజనాన్ని ఆరగించవచ్చు. ప్రయాగ్రాజ్లో రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళలో ఉచిత ఆహారం పొందడానికి అనేక స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. వాటి వివరాలు ఇప్పుడు చూద్దాం. అక్షయ్ పాత్ర ఫౌండేషన్ మరియు హరే కృష్ణ మూవ్మెంట్ అనగా ఇస్కాన్ బెంగళూరు జైంట్ మొబైల్ కిచెన్లు కుంభమేళకు ఏర్పాటు చేశారు. పరేడ్ గ్రౌండ్ దగ్గర పదివేల మంది యాత్రికులకు మొబైల్ కిచెన్ల ద్వారా రుచికరమైన భోజనాన్ని అందిస్తున్నారు. మరో పదివేల మంది భక్తులకు అన్నం, పప్పు, రోటి మరియు సబ్జీ సెక్టార్ ఏడులోని నాగవాసుకిలో హరే కృష్ణ మూవ్మెంట్ అనగా ఇస్కాన్ బెంగళూరు వారు అందిస్తున్నారు. ఈ ఉచిత భోజనంతో పాటు శ్రీమద్ భాగవతం ఉపన్యాసాలు, నిత్య వేద యజ్ఞాలు, మహాప్రసాదం, హరినామ సంకీర్తన, భజన సంధ్య, రామ్లీలా ప్రదర్శనలతో Kumbhamela సందర్భంగా గొప్ప కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. కాబట్టి భక్తులు తప్పక వీక్షించండి. మరో స్వచ్ఛంద సంస్థ గత నలభై ఎనిమిది సంవత్సరాలుగా ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, నాసిక్ మరియు హరిద్వార్లోని Kumbhamela మరియు అర్ధ కుంభమేళలో కమ్యూనిటీ కిచెన్లు నడుపుతున్న ఓం నమ శివాయ స్వచ్ఛంద సంస్థ యాత్రికులకు, సాధువులకు, భక్తులకు ప్రతి ఒక్కరి కోసం ఇరవై నాలుగు గంటలు ఉచిత భోజనం అందిస్తుంది. మరో ఆధ్యాత్మిక సంస్థ రిషికేశ్లోని పరమార్థ నికేతన్ ఆశ్రమ శిబిరం నైని రోడ్లోని అరేల్ ఘాట్లో ఉంది. ఇక్కడ ప్రతి ఒక్క యాత్రికుడు ఉచిత ఆహారాన్ని పొందవచ్చు. మరో ఆధ్యాత్మిక సంస్థ అఖిల భారతీయ పంచతెర త్యాగి డిసెంబర్ ఒకటి నుండి దిగంబర్ అఖారా సమీపంలోని కమ్యూనిటీ కిచెన్లో భోజనం అందించడం ప్రారంభించారు. మరో ఆధ్యాత్మిక సంస్థ సెక్టార్ ఇరవైలో జునా అఖారా యొక్క ఆహార సేవ డిసెంబర్ ఇరవై ఐదున ప్రారంభించారు. మరో ఆధ్యాత్మిక సంస్థ శ్రీ హింగ్లాజ్ మఠం యొక్క మృత్యుంజయ్ పూరి మహారాజ్ తమ కమ్యూనిటీ కిచెన్ ప్రతిరోజు ఉదయం ఎనిమిది నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు మరియు సాయంత్రం నాలుగు నుండి ఎనిమిది గంటల వరకు పనిచేస్తుంది. మరో ఆధ్యాత్మిక సంస్థ ఆవాహన్ అఖారా కమ్యూనిటీ కిచెన్ ఇప్పటికే ప్రారంభమైంది. మరో ఆధ్యాత్మిక సంస్థ Ayodhya కు చెందిన రఘువంశ సేవ సంకల్ప్ ట్రస్ట్ మహాకుంభమేళలో యాత్రికులకు ఇరవై నాలుగు గంటలు సేవలందిస్తుంది. మరో ఆధ్యాత్మిక సంస్థ రామ్ వైదేహి కమ్యూనిటీ కిచెన్ రోజు ఇరవై నాలుగు గంటలు ఉచితంగా ఆహారాన్ని అందిస్తుంది. మరో ఆధ్యాత్మిక సంస్థ మధ్యప్రదేశ్లోని ఖర్గోన్కు చెందిన మా రేవా ఫౌండేషన్ కూడా అనన్య అన్నక్షేత్రం పేరుతో ఇరవై నాలుగు గంటలు కమ్యూనిటీ కిచెన్ ప్రారంభించారు. మరో ఆధ్యాత్మిక సంస్థ నారాయణ్ సేవా సంస్థాన్. ఇది వికలాంగులకు ఉచిత ఆహార సేవలు, వైద్య సహాయం మరియు సౌకర్యాలను అందించే స్వచ్ఛంద సంస్థ. ఇప్పటి వరకు నేను చెప్పిన ఆధ్యాత్మిక సంస్థలన్నీ ఉచితంగా ఆహారాన్ని అందిస్తున్నాయి. ఈ స్వచ్ఛంద సంస్థలతో పాటు ఫుడ్ కోర్టులు కూడా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది. లోకల్ ఫుడ్, స్వీట్స్ మరియు ఇతర వంటకాలను అందించే ఇరవై ఐదు స్టాళ్లతో ఫుడ్ కోర్ట్ ఏర్పాటు చేశారు. ఇక్కడ టీ మరియు త్రాగునీరు కూడా ఉంటుంది. డ్రింకింగ్ వాటర్ మిషన్ ఏర్పాటు చేశారు. ఆ మిషన్లో ఒక రూపాయి కాయిన్ వేస్తే ఒక లీటర్ నీళ్లు బాటిల్లోకి నింపుకోవచ్చు. ఇంకా మరెన్నో స్వచ్ఛంద సంస్థలు గంగానది ఒడ్డున ప్రతి వీధుల్లోనూ, చిన్న చిన్న సందుల్లోనూ కోట్లాది మంది యాత్రికులకు, సాధువులకు ఉచిత మరియు సంతృప్తికరమైన భోజనాన్ని అందించడానికి సంసిద్ధమవుతుంది. కాబట్టి యాత్రికులందరూ పుణ్యస్నానం చేసి కడుపు నిండా ప్రసాదాన్ని స్వీకరించి ఈ కుంభమేళను జయప్రదం చేయండి. కుంభమేళకు సంబంధించిన అప్డేట్స్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తానండి, తప్పక చూడండి. కుంభమేళకు వెళ్తున్న వారికి చాలా ఉపయోగపడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.